అందరికీ జై జగన్నాథ అండి. ఈరోజు నేను పార్ట్ ఫైవ్ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో జగన్నాధుడు తన దాసుడైన హనుమంతుడితో చేయించిన మహా అద్భుతమైన లీలండి. నవంబర్ పదకొండవ తారీఖున రెండు వేల ఒకటవ సంవత్సరంలో జరిగిన నిజమైన సంఘటన అండి. కల్పిత కథేమీ కాదండి. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందాక తన సూక్ష్మ రూపంతో ఆయన మరియు ఆయన అన్నగారు బలభద్రుడు, ఇంకా చెల్లెలు సుభద్రాదేవి, రాధాదేవి, బంధువులు మొత్తం అందరినీ తీసుకువచ్చి ద్వారకా నగరం వదిలేసి వచ్చి అందరూ పూరి క్షేత్రంలో కొలువున్నారు. అక్కడ ఉన్నవి విగ్రహాలు కాదు. విగ్రహాల్లా కనిపించే ప్రతీదీ కూడా సజీవమైన మూర్తులు. దాని వెనకాల దేవతాశక్తి ఉంటుంది. మనము మాంసనేత్రాలతో చూడలేము, కానీ ప్రతి మూర్తి కూడా సజీవమైన మూర్తులు. అలాగే పూరి ఆలయంలో సజీవమైన మూర్తి మదనమోహనుడు. పూరి జగన్నాధుడు శరీరమైతే మదనమోహనుడిది ఆత్మ అంటారు. జగన్నాధుడి శరీరానికి ఆత్మ ఈ సజీవమైన మదనమోహనుడి మూర్తి. పూరిలో ఒకరోజు రెండు వేల ఒకటవ సంవత్సరం నవంబర్ పదకొండవ తారీఖున ఒక విచిత్రమైన సంఘటన జరిగిందండి. అయితే నవంబర్ పదకొండు రెండు వేల ఒకటిన తెల్లవారుజామున ఆలయం తెరిచేసరికి ఆ మూర్తి కనపడలేదు. మదనమోహనుడి మూర్తి కనపడలేదు. ఎవరో దొంగతనం చేశారు. దాంతో పూజారులందరూ ఎంతో కంగారు పడిపోతూ మొత్తం వెతికారు. వెతికితే ఎక్కడా దొరకలేదు. పొరపాటున ఎక్కడైనా పెట్టి మర్చిపోయామనుకుని మొత్తం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎక్కడా దొరకనే లేదు. ఎందుకంటే ఈ మూర్తి అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంతో ప్రీతి. ఆ మూర్తిని ఎక్కడ పడితే అక్కడ పెట్టరు. అందరికీ ప్రాణం మదనమోహనుడి మూర్తి అంటే. దాంతో ఈ వార్త క్షణాల్లో అందరికీ తెలిసిపోయింది. సీఎం దగ్గర నుంచి పెద్ద పెద్ద మినిస్టర్ల దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు అందరూ హుటాహుటిన పూరి క్షేత్రానికి చేరుకున్నారు. అలాగే జగన్నాధుడి భక్తులు కూడా అక్కడికి చేరుకున్నారు. మదనమోహనుడి మూర్తి కనపడుటలేదని తెలిసి కన్నీరు పెట్టుకొని, అయ్యో మా మదనమోహనుడి మూర్తిని ఎవరో ఎత్తుకుపోయారా అని బాధపడుతూ మళ్ళీ ఆయన మూర్తి దొరికే వరకు భోజనం చేయమని చెప్పి ఒరిస్సా రాష్ట్రంలోని ముప్పై వేల మంది ఉపవాస దీక్ష చేశారు. మా స్వామి, మా మదనమోహనుడు మా కోసం మరలా పూరి క్షేత్రంకు రావాలి అని అంత ప్రీతి వాళ్లకు, అమితమైన భక్తి. జగన్నాధుడు అంటే పూరివాసులకు ఎంతో ప్రీతి. పూరి క్షేత్రంలో పూరి ప్రజలు ఎటువంటి కోరికలు కోరుకోరు. ఎవరైనా వారిని ఎందుకొచ్చారు ఇక్కడికి అని అడిగితే మా జగన్నాథుని చూడడానికి మాత్రమే వచ్చాను అని చెబుతారు. జగన్నాథుణ్ణి ఒక్కసారి చూస్తే చాలు, మాకు ఇంకేమి కోరికలు వద్దు అని చెబుతారు. జగన్నాథుడంటే అంత అమితమైన భక్తి పూరివాసులకు.
ఈ ముప్పై వేల మంది ఒకటే ఏడుస్తూ జై జగన్నాథ జై జగన్నాథ అంటూ ఉపవాస దీక్ష చేస్తున్నారు. స్వామి నువ్వు మళ్ళీ మా కోసం తిరిగి రావాలి అని ఒకటే ఏడుస్తూ ఉన్నారు. అయితే పోలీసులు ఇంకా వాళ్ళ టీం మొత్తం కలిసి బస్టాండ్లు, చెక్ పోస్టులు అన్నింటినీ మొత్తం పూర్తిగా తనిఖీ చేశారండి. ఎక్కడ వెతికినా సరే మదనమోహనుడి విగ్రహం అయితే కనపడలేదు. ఈ లోపల చాలా విచిత్రంగా పూరి ఆలయంలో వాయువ్యం వైపున కోయిల్ వైకుంఠం తోట అని ఉంటుంది. ఇదేనండి కోయిల్ వైకుంఠం తోట. navakalebaram చేస్తూ ఉంటారు ఇక్కడ. అంటే కొత్త విగ్రహాలను తయారు చేసి పాత విగ్రహాలను తీసుకువచ్చి ఇక్కడ భూస్థాపితం చేస్తారనమాట. అదే navakalebaram. navakalebaram ఎలా చేస్తారో తెలియని వాళ్ళు మన ఛానల్లో పార్ట్ త్రీ వీడియో అయితే చేసి పెట్టానండి. ఈ వీడియోని మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, బాగా అర్థమవుతుంది మీకు. ఈ కోయిల్ వైకుంఠం తోట పూరి ఆలయానికి శ్మశాన భూమి లాంటిది. ఆలయంలో శ్మశాన భూమి ఉండటం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారు కదా, మన పార్ట్ త్రీ వీడియోలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అయితే కోయిల్ వైకుంఠం లోపల ఒక బావి ఉంది. ఆ బావి వంద అడుగుల లోతు ఉంటుంది. దాదాపు అందులో నీరు ఇరవై అడుగులు ఉంటుంది. అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ బావి మీద ఒక కోతి కూర్చొని కీచుకీచుమంటూ పెద్దగా అరుస్తూ ఉంది. దాంతో మదనమోహన స్వామిని వెతుకుతున్న వాళ్ళందరూ ఎక్కడ నుంచి వస్తుంది ఈ శబ్దం అని, పెద్ద పెద్దగా వస్తూ ఉంది అని చూస్తూ ఉంటే కోయిల్ వైకుంఠం వైపుగా వస్తుంది. అందరూ కోయిల్ వైకుంఠం వైపుకు వెళ్ళారు. అక్కడ కోతి బావి చుట్టూ తిరుగుతూ కీచుకీచుమంటూ అరవడం, ఎవరైనా రాగానే ఆ బావిలోకి చూయించడం, మళ్ళీ పైకెక్కడం అలానే చేస్తూ ఉంది. ఎందుకు ఈ కోతి బావి దగ్గరే ఉన్నది, ఎందుకు అటువైపే చూపిస్తూ ఉంది అని ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. ఒరిస్సాలో పూజారులు ఉంటారు కదండి, ఆ పూజారులని పాండాలు అని అంటారు. వాళ్ళకి ఏదో అనుమానం వచ్చింది. ఎందుకంటే పూరి ఆలయానికి నాలుగు వైపులా నలుగురు ఆంజనేయ స్వాములు ఉన్నారు. ఆ నలుగురు ఆంజనేయ స్వాములు పూరి ఆలయానికి ఆలయ పాలకులు. అతి శక్తివంతమైన నలుగురు ఆంజనేయ స్వాములు మూర్తులు. పూరి ఆలయంలో ఉత్తర ద్వారం దగ్గర తపస్వి హనుమాన్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన్ని చారిచక్ర హనుమాన్ అని కూడా అంటారు. ఈయనకి నాలుగు చేతుల్లో నాలుగు చక్రాలు ఉంటాయి, ఎనిమిది బాహువులు ఉంటాయి ఈయనకి. ఈ సంఘటన తపస్వి హనుమాన్ మూర్తికి చాలా దగ్గరగా జరిగింది. ఆంజనేయ స్వామి ఏదైనా సూచిస్తున్నారేమో అని చెప్పేసి అజిత్ దాస్ అనే ఒక ఆఫీసరు మొత్తం పర్యవేక్షిస్తున్నారు. ఈ పాండాలు అందరూ ఆయన్ని పిలిచి ఆ బావి వైపు చూపించి, ఆ కోతి కీచుకీచుమంటూ అరుస్తూ ఉంది, అందులో ఏముందో మరి కాస్త చూసి పరిశోధన చేయండి అని చెప్పారు ఆ ఆఫీసర్కు. దానికి ఆ ఆఫీసరు, ఆ బావిలో ఏముంటుంది, కోతులు ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాయి అన్నారు. లేదు చూడండి ఒకసారి మీరు అని చెప్పారు మరలా.
ఆయన గమనించి చూసేసరికి కోతి ఆవేదనతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది, ఆ బావిలో ఏదో ఉంది అని చూపిస్తుంది అని ఆయనకు అనుమానం వచ్చి ఒక పని చేద్దామని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి ఆ బావిలో నీళ్ళన్నీ తోడేయమని చెప్తారు. ఆ ఆఫీసర్ల బృందంలో కొంతమంది నాస్తికులు ఉంటారు కదండి, వాళ్ళేమో ఎందుకు అనవసరంగా కోతి చెప్పింది విని రిసోర్సెస్ అన్నీ అనవసరంగా వేస్ట్ చేస్తున్నారు, కోతిని ఆంజనేయ స్వామి అనుకుంటున్నారా అని నాస్తికులు వాదనలు మొదలుపెట్టారు. తెలిసి చెప్పారో తెలియక చెప్పారో కానీ ఆ కోతి అయితే ఆంజనేయ స్వామే అండి. మొత్తానికి బావిలోని నీళ్ళన్నీ తోడేశారు. విచిత్రంగా అందులోపల నుండి మదనమోహనుడి విగ్రహం దొరికింది. దాంతో బయటికి తీశారు. అయితే మదనమోహనుని చూడగానే ఎంత చక్కగా నవ్వుతూ ఉంటారో. పూరివాసులు కన్నీరు కారుస్తూ జై జగన్నాథ జై జగన్నాథ అంటూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచారు. ఆంజనేయ స్వామి జగన్నాథుడికి పాలకుడు కదా, మరి ఆ జగన్నాథుడి మూర్తి పోతే ఆ ఆంజనేయ స్వామే దొరికేలా చేశారు అని జనం ఆ లీల చూసి చాలా చాలా సంతోషించారు. తరువాత దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకున్నారు. ఆ దొంగ ఒక విదేశీయునితో కొన్ని కోట్లకు మదనమోహనుడి మూర్తిని డీల్ కుదుర్చుకొని ఆలయంలో ఉండే ఒక అతను చేసిన పని ఇది. అతన్ని పట్టుకొని ప్రశ్నిస్తే అతను చెప్పిన విచిత్రమైన సంఘటన ఏమిటంటే, ఆ సంఘటన జరిగిన ముందు రోజు రాత్రి అందరి కళ్ళు కప్పి సీసీ కెమెరా కంట కూడా పడకుండా ఆ విగ్రహాన్ని ఎత్తుకుపోయాడట. మదనమోహన స్వామి మూర్తి పద్దెనిమిది కిలోలు ఉంటుంది. అయితే ఆ మూర్తిని తీసుకొని ద్వారం లోపల నుంచి ఎలాగోలా తప్పిద్దామని బయటకు వెళ్తుంటే సరిగ్గా ఆ తపస్వి హనుమాన్ దగ్గరికి వచ్చేసరికి ఆ విగ్రహం విపరీతమైన బరువు పెరిగిపోయిందంట. పద్దెనిమిది కిలోల విగ్రహం కాస్త రెండు వందల కిలోల బరువు గల విగ్రహంలాగా బరువు పెరిగిపోయిందంట, మోయలేని బరువైపోయిందంట. ఎందుకంటే ఆయన అష్టసిద్ధి నవనిధికే దాత కదండి ఆంజనేయ స్వామి. మరి తన స్వామి మూర్తిని బయటికి వెళ్ళనిస్తారా చెప్పండి? అతను ఈ బరువు మోయలేక మళ్ళీ వెనక్కి తీసుకువెళ్ళాలంటే దూరం అని చెప్పి ఆ పక్కనే కోయిల్ వైకుంఠంలో ఈ బావి ఉంది కదండి, తీసుకువెళ్ళి అందులో పారేశాడు. ఈ న్యూస్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది. థర్టీన్త్ నవంబర్ మొత్తం న్యూస్ పేపర్లో అంతా వేశారు. బావిలో నీరు తీసేస్తే స్వామి బయటకు రావడం మొత్తం ఆ న్యూస్లో ఉంది. ఆ ఆలయంలో పదకొండు బావులు ఉంటే ఆ బావిలో నీరే తోడించాలని ఆలోచన ఆ ఆఫీసర్కి ఎందుకు వచ్చింది అని ఎవ్వరికీ అర్థం కాలేదు. తరువాత అక్కడ లోకల్ న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, అందులో ఈ న్యూస్ వచ్చింది, ఆంజనేయ స్వామి మదనమోహనుడి మూర్తి చూపించారని. అది మన జగన్నాథుడి లీల అంటే. జై జగన్నాథ. పూరి క్షేత్రంలో ఇటువంటి లీలలు జగన్నాథుడు మరెన్నో చేశారు. మరొక లీలతో మీ ముందుంటాను. జై జగన్నాథ. స్వస్తి.